టాస్. ఆగు, ఆగు, ఏ, దేశానికి అట్టుండకు. ఉండు. ఎంపైర్ మధ్యలో రా. టాస్ వేయించినట్టు ఉండాలి.
టాస్ ఎవరు?
Toss won by Budida Basti Blasters.
అలా ఒక ఫోటో తీయన్న. అలా వీడియోలో ఒక ఫోటో కొట్టేసి.
Thank you.
Match, man of the match Srikar అద్భుతమైన బ్యాటింగ్తో తను ఈరోజు మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా గెలుచుకున్నాడు. Thank you. నమస్కారం. ఈరోజు మనం ఎంతో ఘనంగా బెల్లంపల్లి ప్రీమియర్ లీగ్ని హెచ్ఎంసీసీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఫిబ్రవరి 23 తారీఖు మొదలై మార్చి 9వ తారీఖు వరకు మనకి ఈ టోర్నమెంట్ అనేది జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే యువతను చెడుదారులకు వెళ్లకుండా ప్రోత్సహించి తాను మంచి మార్గంలో నడిచేటట్టు, ప్లస్ వారు శారీరకంగా దృఢంగా ఉండడం కోసం, వాళ్ళు మానసికంగా కూడా దృఢంగా ఉండడం కోసం హెచ్ఎంసీసీ ఆర్గనైజింగ్ ద్వారా మేమందరం కలిసి ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ఉన్న క్రీడాకారులందరూ పాల్గొని చాలా సంతోషంగా ఉన్నారు. దీన్ని ఇలాగే కొనసాగిస్తూ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా సీజన్ 2 కూడా స్టార్ట్ చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
సీజన్ 1 ఫైనల్ని మార్చి 9వ తారీఖు ఆదివారం రోజున నిర్వహించుకుంటున్నాం. దీనికి మాకు స్పాన్సర్స్గా, ముఖ్య స్పాన్సర్స్గా అంజనీపుత్ర ఎస్టేట్స్ వారు మాకు విన్నర్స్ ప్రైజ్ని ఇస్తున్నారు. అలాగే రన్నర్స్ ప్రైజ్గా మాకు మల్లికార్జున హాస్పిటల్స్ వారు ఇస్తున్నారు. వారికి మేము మా హెచ్ఎంసీసీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటాం. అలాగే ఈ క్రీడల్ని ప్రోత్సహిస్తున్న క్రీడాకారులకు, క్రీడా అభిమానులకు అందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం. Thank you.